ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్ పై స్పందించిన గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ప్రజలు ఇచ్చిన స్పష్టమైన తీర్పుని జగన్మోహన్ రెడ్డి అవహేళన చేయడం దారుణం మద్దిపాటి అన్నారు. జగన్ ఇకనైనా మేల్కోవాలి, కళ్ళలో నుంచి వచ్చి బయటకు రావాలి ఆయన విమర్శలు చేశారు. ఇదే ప్రజలు గతంలో ఒక అవకాశం ఇమ్మంటే ఆయనకి 151 సీట్లు ఇచ్చారు. కానీ జగన్ దాన్ని నిలబెట్టుకోలేకపోయాడని అన్నారు. జగన్ ఇక రాజకీయాలకు పనికిరాడు అని ప్రజలు 11 సీట్లు కట్టబెట్టారని మద్దిపాటి ఎద్దేవా చేశారు.
అందరికీ నమస్కారం. ప్రజా తీర్పును అవహేళన చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్కి చింతిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా మేల్కొనండి, ఇంకా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని కళ్ళలు కనకండి. ప్రజలు ఒక స్పష్టమైన తీర్పునిచ్చారు, ఆ తీర్పుని అవహేళన చెయ్యొద్దు. ఇదే ప్రజలు 2019లో ఒక్క అవకాశాన్ని మీరు అడిగితే మీరు అడిగిన అవకాశం ఇచ్చారు, ఆ అవకాశం అయిపోయింది. మీరు ఈ రాజకీయాలకి ప్రజాసేవకి ఏమాత్రం పనికిరారని ప్రజలు తీర్పిచ్చారు. మీకు కేవలం 11 సీట్లకు పరిమితం చేశారు. కనీసం వచ్చే ఎన్నికల్లో వాటిని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడ ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చింది. రాష్ట్రమంతా 164 సీట్లలో ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ఈ 11 చోట్ల దానికి అనుగుణంగా లేదు అని వాళ్ళు కూడా పునరాలోచనలో పడ్డారు. అంటే ఆ 11 సీట్లు కూడా మీవి కాదు, పూర్తిగా మీరు జీరో, రాజకీయాలకు పనికిరారు. ప్రజలు తీర్పునిచ్చి తేల్చేశారు.